హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలనేసి అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అక్క ఏంది పచ్చి చింతకాయలు చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? ఇవి మా చెట్టు కాయలు అండి. మా చెట్టువి కోసుకొచ్చేసామన్నమాట. నేను మా వారు వెళ్ళేసేసి చెట్టుకాయలు కోసుకొచ్చేసాము. ఈ చెట్టుకాయలు కోసుకురావడానికి ఒక రీజన్ కూడా ఉందని ఉంది. ఆ రీజన్ ఏంటి అనేసి అనుకుంటున్నారా? మా ఇంట్లో ఒక పెద్ద జాడీ ఉంది. ఆ జాడీ నిండా మేము పచ్చడైతే చింతకాయ నిల్వ పచ్చడి అయితే పెట్టేస్తామన్నమాట. అలా పెట్టేసుకుంటే మాకు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ కోసుకొచ్చుకుంటాము. ఒకవేళ ఇంకా చింతకాయలు చెట్టువి ఉంటే మాకు తెలిసిన వాళ్ళు మా రిలేటివ్స్ వాళ్ళకైతే ఇస్తాము, వాళ్ళు కోసుకొని వెళ్ళిపోతారు. అలానే ఇంకా ఒకవేళ ఉంటే వాటిని పండిపోతాయి కదా కాయలు చెట్టుకి, అవి రాలి పడుతూ ఉంటాయి. అవి పోయి రోజు ఏరుకొచ్చుకొని ఇంకా చింతపండును కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. మేము ఊరికి వెళ్తే అట్లా ఇంకా మా మేము ఊరి దగ్గర ఉంటే మేము అదే చేస్తాము. అట్లా పల్లెటూరులో ఉండడం వలన మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక చింత చెట్టు ఉంటే చాలు, చింత ఆకు, చింత ఇగురు, చింతకాయలు, చింతకాయలతో చింతపండు కూడా వస్తుంది అనమాట. ఇలా చాలా చాలా ఉపయోగాలు అయితే చింత చెట్టు వల్ల మనకి ఉంటాయి. మనం పల్లెటూరులో ఉంటే మనం పల్లెటూరులో ఉంటే ఇవన్నీ మనకి మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. మనకి ఫ్రీగా చింతపండు, చింతకాయలు ఇవన్నీ వస్తాయి. కొన కొనుక్కొని పెట్టుకోవాల్సినంత అవసరం లేకుండా మనకి జరిగిపోద్ది అనమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ముందు మీరు చూసారు కదా, తొడాలన్నీ ఉన్నాయి కదా, తొడాలన్నీ కట్ చేసేసి ఒక పెద్ద బకెట్లో నీళ్ళు పోసేసి కడిగి, అసలు ఇది చూడండి వాటర్ ఎలా వచ్చాయో బ్లాక్గా. ఇంకా శుభ్రంగా కడిగేసి మంచం మీద ఇట్లాగా మంచాన్ని బాగా, అది మేమేంటంటే తు బాగా ఒక రోజు ముందే మంచాన్ని కడిగి పెట్టేసాను అనమాట. ఇంకా ఇలాగా బాగా ఆరపెట్టేసేసి ఎండలో తేమ లేకుండా కాయ ఆరిపోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తేమ లేకుండా కాయ బాగా మనం చెట్టు నుంచి కోసుకొని వచ్చిన కాయ ఎలా ఉంటుందో అలాగా పొడి పొడిగా రావాలన్నమాట. అలాగా వస్తేనే బాగుంటుంది మనకి చింతకాయకి. ఇట్లాగా శుభ్రంగా ఆరిపోయినంత వరకు శుభ్రంగా ఇట్లాగా ఉంచుకొని తర్వాత ఇట్లా కొవ్వ చేసుకొని ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ పైన కాయల్ని పోసుకోవాలి. ఇలా పోసుకొని ఈ కొలత ప్రకారం కానీ మీరు కానీ నిల్వ చింతకాయ పచ్చడి కానీ పెడితే మూడు సంవత్సరాలు కాదు కదా, ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఎక్కడికి పోదు ఈ చింతకాయల పచ్చడి, అంత బాగుంటుంది అనమాట. మళ్ళీ మనము ఈ ఒక్కసారి దంచిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ దంచుకోవచ్చు. అలా కాకుండా నేను ఒకేసారి దంచేలా చూపిస్తున్నాను మీకు. అలాగా దంచుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుంది. నేను కేజీతో చూడండి, కాటాతో ఒక కేజీ రాయి వేసాను. ఎన్ని కేజీలు వేస్తున్నానో చూడండి కరెక్ట్గా. నేనైతే ఈ కొలత ప్రకారం చూసుకోండి, మీకు కరెక్ట్గా ఇదే కొలత ప్రకారం వస్తుంది. ఇట్లాగా ఒక గిన్నెలోకి నేనైతే మూడు కేజీల వరకు కాయలు అయితే వేస్తున్నాను. ఖచ్చితంగా ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో, అప్పుడే మీకు ఈ కొలత ప్రకారం కాయలు బాగా వస్తాయి. ప్లస్ వచ్చేసి పచ్చడి కూడా నిలవ ఉంటుంది. అట్లాగా మూడు కేజీలు కాటా వేసుకొని ఇంకా పెద్ద రోలు ఉంటుందండి మాకు, ఆ రోట్టు దగ్గరికి శుభ్రంగా కడిగేసి ఆరపెట్టి పెట్టేసుకున్నాను అనమాట. రోట్లో పోసుకొని వచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అలానే కేజీకి వచ్చి రెండు వందల గ్రాములు ఉప్పు అయితే పడాలి. నేను ఒక గ్లాసు కొలత కోసం రెండు వందల గ్రాములు ఉప్పునైతే కొలుచుకున్నాను. ఇంకా కొలుచుకొని అది గ్లాసులో పోసేసుకున్నాను అనమాట. ఇంకా ప్రతిసారి మనం కొలత కొలుచుకోకుండా ఆ గ్లాస్తో ఆ గ్లాస్కే సరిపోయిద్ది అనమాట. ఇలాగా ఒక్క కేజీకి ఏంటంటే ఒక్క గ్లాసు అప్పటికి రెండు వందల గ్రాములు సరిపోయిద్ది. అట్లాగా మూడు కేజీలు కొలత కొలుసుకున్నాను కదా, అట్లానే మూడు గ్లాసులు అయితే ఉప్పు వేసుకున్నాను. అలానే ఒక చిన్న గిద్ద గ్లాసు తీసుకున్నాను అనమాట. మన ఇంట్లో టీ గ్లాసులు లాగా ఉంటాయి కదా, అట్లాగా మూడు గ్లాసులకి ఏంటంటే మూడు మూడు గ్లాసులకి ఒక్క గ్లాస్ పసుపు అయితే సరిపోయిద్ది అనమాట. అలానే ఒక అర గ్లాసు మెంతులు వేసేసి ఇదే కొలత ప్రకారం చెయ్యండి, మీకు పచ్చడి మాత్రం ఎన్ని రోజులు ఉన్నా కూడా నిలవ ఉంటుంది. ఇవి కూడా ఆ చింతకాయలో పోసేసాను. అవి ఇంక అట్లాగ అట్లాగంటే చేత్తో అవి అంతా ఉప్పు పసుపు అడుక్కెళ్ళిపోయిద్ది అనమాట మెంతులు కూడా. ఇంకా రోకలు తీసుకొని పస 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 అయితే దంచేస్తున్నాను. ఇలా దంచేసి మెదిగి మెదిగిన తర్వాత ఎలాగ అసలు పచ్చడి ఎలా వస్తుందో చూడండి. బాగా జిగురు జిగురుగా ఉప్పు కరిగి ఆ చింతకాయలు ఉప్పు కరిగి జిగురు జిగురుగా బాగా వస్తుంది పచ్చడి. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే రిలేట్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఎందుకంటే మనకి పచ్చి చింతకాయలు ఎక్కువ పచ్చడి ఏంటంటే నిల్వ పచ్చడి పల్లెటూరులోనే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు, టౌన్లో తక్కువ యూస్ చేస్తారు. టౌన్లో ఏంటంటే ప్యాకెట్లో కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. కానీ మనం ఇలా మనం ఇంట్లో చింతకాయలతో మనం పెట్టుకొని చేసుకున్నదైతే చాలా చాలా రుచిగా ఉంటుంది పచ్చడి అయితే. నేను ఇప్పుడు కానీ పెట్టానంటే ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల దాకా చింతకాయల జోలికైతే నేను ఇంకా పోను అలాగనమాట. ఈ చింతకాయలతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఎందుకంటే మనము ఈ చింతకాయ ప నిల్వ పచ్చడి ఏంటంటే మనం పచ్చడి చేసుకోవచ్చు, అంటే తొక్కుని ఎండుమిరపకాయలు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కొంచెం తీసుకొని పచ్చడి తొక్కోవచ్చు. నెక్స్ట్ పులిహోర కూడా కూడా చేసుకోవచ్చు ఈ పచ్చి చింతకాయ పచ్చడి నిల్వ పచ్చడితోటే. అందులో దీంట్లో కొన్ని మనకి పోషక విలువలు కూడా చాలా ఉన్నాయండి. అదేంటో చెప్పమంటారా? ఆరోగ్య చిట్కాలు కొన్ని చెప్తాను.
పచ్చి చింతకాయలు అంటే జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, ఇంకా మరియు పేగు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా మీకు ఇంకా చెప్పాలి అంటే చింత ఆకు మరియు కాయ వాపు నొప్పులను తగ్గిస్తుంది. మనకి ఏదన్నా బాడీలో నొప్పులు ఉన్నా కూడా తగ్గిస్తుంది. పోషక విలువలు చింతకాయలు ఏమేమి ఉంటాయి అనేసి మీరు అనుకుంటున్నారు. విటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని కూడా మనకి పెంచుతుంది అనమాట. ఇంకా చింతకాయలు ఏంటంటే గుండె ఆరోగ్యాలను కూడా కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇంకా ఇది కూడా కొన్ని చెడు కూడా ఉందండోయ్. ఇందులో ఏంటంటే పచ్చి చింతకాయలు ఎక్కువగా తిన తింటే మాత్రం దంత సమస్యలు వచ్చేస్తాయండోయ్. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పచ్చి చింతకాయలని అంత తినకండి, ఎందుకంటే మన దంతాల్లో మనకి సన్న సన్న లేయర్స్ ఉంటాయి కదా, అవి పాడైపోతాయి. అవి చింతకాయని తిన్న వెంటనే మనం ఇంకేం తినలేము కదా, అదే కొన్ని దంత సమస్యలు కూడా వస్తాయి. అలానే మాత్రం గుండెకి మాత్రం చాలా చాలా ఆరోగ్యానికి కూడా ఉంటుంది. ఎందుకంటే చింతకాయ తినడం చాలా మంచిది కూడా, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా మొత్తం అయితే దంచేసుకున్నాను, ఒక పెద్ద జాడీలో పెట్టేసుకున్నాను. ఆ కాయలన్నీ కూడా పట్టేసాయి అనమాట పచ్చడి. ఇంకా మూత పెట్టేసి ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని ఎంతవరకు సరిపోయిద్దో చూసుకొని దాన్నే ఒక చిన్న పీస్ కట్ చేసేసి ఇట్లా కట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. మూడు సంవత్సరాల వరకు మాకైతే చింతకాయ పచ్చడికి ఇంకా డోకా లేదండి. ఈ వీడియో మీరు మాత్రం మీకు నచ్చిద్దని కోరుకుంటున్నాను. Thank you very much. Video చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి బాయ్ బాయ్.